Hi friends, welcome back to Sahithi middle class videos. నేను ఈరోజు సద్దల బతుకమ్మ స్పెషల్ సద్దలతో లడ్డూలు తయారు చేశాను. ఈ లడ్డూలు చాలా బాగుంటాయి, చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచివి. దీనికోసం ముందుగా మనం సద్దలని పిండి పట్టించుకోవాలి. బెల్లము, కొంచెం నెయ్యి, ఇలాచీలని నేనైతే ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం షుగర్ వేసి పౌడర్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనము ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటామో అంత క్వాంటిటీ పిండిని ఒక జబ్బలో వేసుకొని కొంచెం వాటరు, పిండికి సరిపడినన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని చేయితో అటు ఇటు 2-3 సార్లు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపడం వలన, ఎక్కువసేపు కలపడం వలన పిండిలో జిగురు అనేది వస్తుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. పిండి చేయికి అస్సలు అతుక్కోవద్దు, అలా అయితే రొట్టె మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక రొట్టెకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండి తీసుకొని ఇలా బండ పైన ఇలా అనుకోవాలి. మీరు చపాతీ పీట పైన చేస్తే దానిపైన కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి, ఒక 5 to 6 times. ఎక్కువ టైమ్స్ అయినా ఏం కాదు, రొట్టె చాలా బాగా వస్తుంది అలా అనడం వలన. చేయికి అస్సలు అతుక్కోవద్దు పిండి. ఇలా ఇప్పుడు పొడి పిండి కింద ఎక్కువగా వేసుకోవాలి. మనం చేసుకున్న పిండి ముద్దను పెట్టి పైనంగా కొంచెం పిండి చల్లి ఇలా చేయితో తిప్పుతూ రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అంచులకు కూడా కొంచెం ప్రెస్ చేయాలి, అప్పుడు రొట్టె అన్ని వైపులా సమానంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన పెన్నం వేడిగా ఉంది కదా, నేనైతే 2 డ్రాప్స్ వాటర్ వేసి చూసుకున్నాను, పెంక కాలిందో కాలలేదో అని. మీరు కూడా అలా చూసుకొని ఈ రొట్టెని అమాంతం తీసి పెంక పైన వేసుకోండి. ఇప్పుడు ఇలానే ఇంకో రొట్టె కూడా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం పిండి తీసుకొని అలానే ప్రెస్ చేసి ఇలా రౌండ్గా బాల్ చేసుకొని కింద పొడిపిండి ఎక్కువ వేసి మధ్యలో మనం చేసుకున్న పిండి ముద్దను పెట్టి పైనంగా కొంచెం పొడిపిండి వేసి సేమ్ ఇలానే తిప్పుతూ రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు పెనం పైన ఉన్న దాని మీద చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తాయి. ఇలా రాగానే కొంచెం వాటర్ తోటి ఆ రొట్టెను తూడ్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకో రొట్టె కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ రొట్టెను అటు ఇటు ఒక 2 సార్లు అటు ఇటు అనుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మాడకుండా జాగ్రత్తగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇలానే ఇంకో రొట్టె కూడా పెన్నం పైన వేసుకోవాలి. అలా బబుల్స్ రాగానే వాటర్ చల్లేసి రెండో వైపుకు తిప్పి కాల్చుకోవాలి. ఎక్కడైనా రొట్టె కాలినట్టుగా ఇలా పిండిలాగా కనిపిస్తుంది కదా, అక్కడ కొంచెం కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి రొట్టెను అటు ఇటు చిన్నగా జరుపుతూ కాల్చుకోవాలి. ఇలా చేయితో ప్రెస్ చేయాలి.
ఇంతే అండి. ఇలా ఈజీగా రొట్టె చేసుకుంటే మనం లడ్డూలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా మాడకుండా జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ రొట్టెలు చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే చేయితోటే చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టాలి. ఇవి సగం వరకు పొడి పొడిగా అయినవి కదా. ఇప్పుడు మనకు ఎంత క్వాంటిటీలో స్వీట్ కావాలనో బెల్లము, మనకు స్వీట్ ఎక్కువ కావాలంటే బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం చప్పగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని చపాతీలన్నిటినీ ఇలా పొడి చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న మనకు లడ్డూలు ఎంత సైజు అయితే అవసరమో అంత సైజులో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డు చుట్టాలి. ఇలా మనకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా ఇలా చేసుకోవాలి. ఇవి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు, చాలా హెల్దీ. తెలంగాణలో సద్దుల బతుకమ్మకి ఈ లడ్డూలను కంపల్సరీ అందరూ చేస్తారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.